గారు ముప్పై ఆరు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకొని ఈరోజు రిటైర్ అవుతారు. వారి విశ్రాంత జీవితం ప్రశాంతంగా ఉండాలని, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు కూడా అందరూ వాకింగ్ చేయటం, ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవటం వల్ల మీ లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ మార్చుకోవడం ద్వారా భవిష్యత్తుని పెంచుకునే అవకాశం ఉంది. కాబట్టి రిటైర్మెంట్ అయిపోయినా ఇక నాకేం పర్లేదు, నాకు పెన్షన్ వస్తుంది, నాకేం పని లేదు అనేది కాకుండా కొత్తగా మీకు ఎందులో ఆనందం దొరికితే, కొంతమంది భక్తి ఉంటుంది, కొంతమంది ధ్యానం ఉంటుంది, కొంతమంది చిన్న చిన్న పనులు చేస్తారు. నాకు తెలిసిన ఒక ఎస్ఐ గారు రైస్ డిపో పెట్టుకుండు. అట్లే మీరు ఒక అతను వ్యవసాయం చేస్తుండు, ఒక ఆయన ప్రకృతి వ్యవసాయం అని చేస్తుండు, కొంత ఒక ఆయన గో సంరక్షణ అని తిరుగుతుండు. అట్లా ఏదో ఒక పని పెట్టుకోవటం వల్ల మీరు పొద్దున్నే లేవడం, మీ దినచర్య అనేది మారుతుంటుంది. మీకు ఎటువంటి టెన్షన్స్ ఉండవు. ఆఫీసర్లు ఉన్నారు, ఛార్జ్ మెమో ఇస్తారని, సస్పెండ్ చేస్తారని ఇట్లాంటి బాధలు లేకుండా ఇక నుంచి మనసు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. కాబట్టి వాటిని వేరే వ్యాపకాల వైపు మళ్ళించుకోండి. విశ్రాంత జీవితాన్ని ప్రశాంతంగా చూసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
తీసిన తీసే రూమ్ తీసేద్దాం.
ఆయన సక్రమంగా మాట్లాడు, తప్పు ఏదైనా ఉంటే ఆయన వైపు తప్పు లేనప్పుడు గట్టిగా మాట్లాడతాడనే ఒక వాయిస్ మాత్రం నేను విన్నాను.
ఓకే ఓకే, తీసే రూమ్ తీసేద్దాం.
ఎందుకనంటే పని చేసేవాడు మాట అంటే పడలేడు ఎప్పుడు.
ఒక ఏఎస్ఐ గారు రిటైర్మెంట్ ఉన్నారు, శివకుమార్ గారు.
నేను దానికి నేనేం అపార్థం చేసుకోలే, కానీ మరి నాకు ఎప్పుడు ఇలాంటిది దృష్టికి రాలేదని నేను అనుకున్నాను.
అక్కడికి వచ్చి కాల్ చేయమంటారా?
మొన్న కావాలంటే ఏమంటే మరి రిటైర్మెంట్ అవుతుంది, సెలవులు కావాలి, మా ఫ్యామిలీ మెంబర్ చూసి వస్తానంటే ఇమీడియట్గా శాంక్షన్ చేయడం జరిగింది.
ఏంటది?
ఏం లేదు, ఇప్పుడు మన సర్వీస్లో మనకి అనేకమైనటువంటి స్ట్రెస్ ఉంటుంది.
ట్వంటీ ఫైవ్ ఉంది, తప్పకుండా రేపు సాయంత్రానికి.
మనం తీసుకునే పెయిన్, మనం ఇప్పుడు మీరు చాలా చిన్నపిల్లలు ఉన్నారు, ఇప్పుడు సాగర్ కానీ ఇంకా మన తర్వాత నాయుడు వీళ్ళందరూ ఉన్నారు, మన సత్యనారాయణ, మీరే ఏది కూడా స్ట్రెస్గా ఫీల్ అయితే మాత్రం మనం డ్యూటీని సక్రమంగా నిర్వర్తించలేము.
ఓకే, ఇరవై కంపల్సరీ. సరే,
అనేక రకమైనటువంటి మానసిక శారీరక రోగాలు వస్తాయి.
నీకు టైం పెడితే నేను వస్తా, లేకపోతే మధ్యలో ఉన్నది క్లోజ్ చేపిస్తాను.
తర్వాత దాన్ని పని చేయాల్సింది కూడా సక్సెస్ఫుల్గా మనం నిర్వర్తించలేము. తర్వాత మన సబార్డినేట్ కూడా ఈయన చాలా భయపడతాడు అనేటువంటి ఫీలింగ్ తోటి వాళ్ళు అంచనా వేసే అవకాశం ఉంది.
ఓకే, ఓకే,
మరి మనం పోలీస్ డిపార్ట్మెంట్లో వచ్చిన తర్వాత డెడికేటెడ్గా సర్వీస్ చేయాలి.
పోపియండి మరి. ఈలోపు పోపియండి, నేను బయటకు వస్తే.
ఆ సర్వీస్లో మనకు అనేకమైన రోగాలు వస్తాయి, మనకు అనేక ఇబ్బందులు ఉంటాయి. మరి రామారావు కూడా మరి ఆయన హెల్త్ కండిషన్ నా గురించి తెలియదు, కానీ ఆయన నమ్ముకున్న దేవుడు మాత్రం ఆయన గురించి నాకు తెలుసు కాబట్టి ఒక సరైన మార్గంలోనే ఆయన పోతు పోతాడని నేను ఆశిస్తున్నా.
ఇటువైపు ఇటువైపు మీరు వచ్చి చూపిస్తారు ఒక అరగంట.
దేవుడు నాకు ఒక ఉద్యోగాన్ని ఇచ్చాడు, ఏదో కుటుంబాన్ని ఇచ్చాడు, ఒక మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, అందరి స్నేహితుల మధ్య గౌరవంగా బ్రతికే అవకాశం ఇచ్చాడు అనుకొని దాన్ని బేస్ చేసుకొని మున్ముందు ఏదైతే లైఫ్ ఉందో ఇంకా శేష జీవితం హ్యాపీగా ఆనందంగా ఫ్యామిలీతో గడుపుతూ ఐశ్వర్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రామారావు
మాది నేటు బెనిగిండ్లపాడు, మధుర తాలూకా, ఎర్రుపాలెం మండలం. నేను ఐదు మూడు ఎనభై తొమ్మిది పోలీసుగా రిక్రూట్ అయ్యి ఫస్ట్ పోస్టింగ్ కరకగూడెం చేశాను నాలుగున్నర సంవత్సరాలు. అక్కడి నుంచి నేను ట్రాన్స్ఫర్ అయ్యి ఖమ్మం వన్ టౌన్కి వచ్చాను. ఖమ్మం వన్ టౌన్లో నాలుగున్నర సంవత్సరాలు.
గారు ముప్పై ఆరు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకొని ఈరోజు రిటైర్ అవుతారు. వారి విశ్రాంత జీవితం ప్రశాంతంగా ఉండాలని, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు కూడా అందరూ వాకింగ్ చేయటం, ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవటం వల్ల మీ లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ మార్చుకోవడం ద్వారా భవిష్యత్తుని పెంచుకునే అవకాశం ఉంది. కాబట్టి రిటైర్మెంట్ అయిపోయినా ఇక నాకేం పర్లేదు, నాకు పెన్షన్ వస్తుంది, నాకేం పని లేదు అనేది కాకుండా కొత్తగా మీకు ఎందులో ఆనందం దొరికితే, కొంతమంది భక్తి ఉంటుంది, కొంతమంది ధ్యానం ఉంటుంది, కొంతమంది చిన్న చిన్న పనులు చేస్తారు. ఓ నాకు తెలిసిన ఒక ఎస్ఐ గారు రైస్ డిపో పెట్టుకుండు. అట్లే మీరు ఒక అతను వ్యవసాయం చేస్తుండు, ఒక ఆయన ప్రకృతి వ్యవసాయం అని చేస్తుండు, కొంత ఒక ఆయన గో సంరక్షణ అని తిరుగుతుండు. అట్లా ఏదో ఒక పని పెట్టుకోవటం వల్ల మీరు పొద్దున్నే లేవడం, మీ దినచర్య అనేది మారుతుంటుంది. మీకు ఎటువంటి టెన్షన్స్ ఉండవు. ఆఫీసర్లు ఉన్నారు, ఛార్జ్ మెమో ఇస్తారని, సస్పెండ్ చేస్తారని ఇట్లాంటి బాధలు లేకుండా ఇక నుంచి మనసు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. కాబట్టి వాటిని వేరే వ్యాపకాల వైపు మళ్ళించుకోండి. విశ్రాంత జీవితాన్ని ప్రశాంతంగా చూసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఆయన సక్రమంగా మాట్లాడు, తప్పు ఏదైనా ఉంటే ఆయన వైపు తప్పు లేనప్పుడు గట్టిగా మాట్లాడతాడనే ఒక వాయిస్ మాత్రం నేను విన్నాను.
Okay, తీసేమని తీసేద్దాం.
ఎందుకనంటే పని చేసేవాడు మాట అంటే పడలేడు ఎప్పుడు. నేను దానికి నేనేం అపార్థం చేసుకోలే, కానీ మరి నాకు ఎప్పుడు ఇలాంటిది దృష్టికి రాలేదని నేను అనుకున్నాను.
ఒక ఏసీ గారు రిటైర్మెంట్ అప్పుడు స్టేషన్లో ఉన్నాను. అక్కడికి వచ్చి కాల్ చేయమంటారా?
మనం కావాలంటే ఏమంటే మరి రిటైర్మెంట్ అవుతుంది, సెలవులు కావాలి, మా ఫ్యామిలీ మెంబర్ చూసి వస్తానంటే ఇమీడియట్గా శాంక్షన్ చేయడం జరిగింది.
ఏంటది
ఏం లేదు, ఇప్పుడు మన సర్వీస్లో మనకి అనేకమైనటువంటి స్ట్రెస్ ఉంటుంది.
ట్వంటీ ఫైవ్ ఉంది, వస్తాను రేపు సాయంత్రం.
మనం తీసుకునే పెయిన్, మనం ఇప్పుడు మీరు చాలా చిన్నపిల్లలు ఉన్నారు, ఇప్పుడు సాగర్ కానీ ఇంకా మన తర్వాత నాయుడు వీళ్ళందరూ ఉన్నారు, మన సత్యనారాయణ.
ఓకే, ఇవన్నీ ఒక్కసారి
మీరే ఏది కూడా స్ట్రెస్గా ఫీల్ అయితే మాత్రం మనం డ్యూటీని సక్రమంగా నిర్వర్తించలేము.
సరే,
అనేక రకమైనటువంటి మానసిక శారీరక రోగాలు వస్తాయి.
నీకు టైం పెడితే నేను వస్తా, వస్తే మధ్యలో ఉన్నది క్లోజ్ చేపిస్తాను.
తర్వాత దాన్ని పనిచేయాల్సింది కూడా సక్సెస్ఫుల్గా మనం నిర్వర్తించలేము. తర్వాత మన సబార్డినేట్ కూడా ఈయన చాలా భయపడతాడు అనేటువంటి ఫీలింగ్ తోటి వాళ్ళు అంచనా వేసే అవకాశం ఉంది.
సెట్
మరి మనం పోలీస్ డిపార్ట్మెంట్లో వచ్చిన తర్వాత డెడికేటెడ్గా సర్వీస్ చేయాలి.
పోపియండి మరి, ఈలోపు పోపియండి, నేను బయటకు వస్తాను.
ఆ సర్వీస్లో మనకు అనేకమైన రోగాలు వస్తాయి, మనకు అనేక ఇబ్బందులు ఉంటాయి. మరి రామారావు కూడా మరి ఆయన హెల్త్ కండిషన్ నా గురించి తెలియదు, కానీ ఆయన నమ్ముకున్న దేవుడు మాత్రం ఆయన గురించి నాకు తెలుసు కాబట్టి ఒక సరైన మార్గంలోనే ఆయన పోతు పోతాడని నేను ఆశిస్తున్నా.
ఇటువైపు ఇటువైపు నేను వచ్చి చూపిస్తాను అరగంట.
దేవుడు నాకు ఒక ఉద్యోగాన్ని ఇచ్చాడు, ఏదో కుటుంబాన్ని ఇచ్చాడు, ఒక మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, అందరి స్నేహితుల మధ్య గౌరవంగా బ్రతికే అవకాశం ఇచ్చాడు అనుకొని దాన్ని బేస్ చేసుకొని మున్ముందు ఏదైతే లైఫ్ ఉందో ఇంకా శేష జీవితం హ్యాపీగా ఆనందంగా ఫ్యామిలీతో గడుపుతూ ఐశ్వర్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.